నమస్తే and welcome to our channel. This is Rajamouli. Rythu runamafi, అసలు రైతుకు రుణమాఫీ ఎందుకు చేయాలి అన్నది ఇక్కడ పాయింట్. ఎందుకంటే రైతుకు నువ్వు కరెక్ట్గా న్యాయం చేస్తే ఆ రుణం, అతను తీసుకున్న రుణం తను సకాలంలో చెల్లిస్తాడు. అప్పుడు సమస్య ఉండదు, రైతు సంతోషంగా ఉంటాడు, ప్రభుత్వం సంతోషంగా ఉంటుంది. కానీ ఈ రుణమాఫీని నువ్వు చేసి ఆయనను ఇంకా లేజీ చేస్తున్నావు, ఆయన ఒక సోమరిపోతుని చేస్తున్నావు అని ఇంకొక వాదన. సో ఏది ఏమైనా rythu runamafi అన్నది ఒక నికృష్టమైన చర్య అని చెప్పేసి చాలామంది వాపోతున్నారు మేధావులు. అయితే మరి రైతును ఆదుకునేది ఎట్లా? ఇక అది పెద్ద పెద్ద సబ్జెక్ట్. అది రైతును ఆదుకోవడానికి ఒక కమిషన్ అయ్యి ఆ రైతుకు గిట్టుబాటు ధర అయ్యి ఆయనకు సరసమైన ధరలకు అన్ని అందిస్తే రైతు ఏ రోజు నష్టపోకుండా ఉంటే అతనికి రుణమాఫీ అవసరం లేదు, నెంబర్ 1. నెంబర్ 2, ఒకవేళ రైతు రుణమాఫీ చేయాలంటే ఈ సోకాల్డ్ రాజకీయ నాయకులు ఈ పదవి ఆకాంక్షతోని కక్కుర్తిపడి అడ్డమైన హామీలన్నింటినీ ఎన్నికలల్లా పొందుపరిచి వాళ్ళకి హామీలు ఇచ్చి ఏదో రకంగా దొడ్డిదారి లోపల అధికారాన్ని చేపడతారు. అధికారం చేపట్టిన తర్వాత అసలు సమస్య మొదలవుతుంది. ఎందుకు అంటే నిధులు ఎట్లా సమకూర్చాలి, ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ని వాళ్ళు ఎట్లా అడ్జస్ట్ చేయాలి, ఆ అమౌంట్ తీసుకొచ్చి రైతుకు రుణమాఫీ చేయడానికి పెడుతున్న ప్రహసనం లోపల ప్రభుత్వం చేయరాని పనులు ఉంటాయి కొన్ని. ఫర్ ఎగ్జాంపుల్, దానికి సరైన డబ్బు లేకపోతే ప్రభుత్వ భూములు అమ్ముతారు. ఇది నికృష్టమైన పాలన కిందకు వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వం విలువైన భూములు అమ్మడం మంచి పద్ధతి కాదు, ఫ్యూచర్లో దృష్టిలో ఉంచుకోవాలి. రెండవది పన్నుల రూపంలో లోపల పన్నులు ఏం చేస్తారంటే ఇక ఇంకా ఈజీగా ప్రస్తుతం తెలంగాణలో దొరికేది గత 9.5 సంవత్సరాలు పరిపాలించిన నికృష్టపు పాలన ఆనవాయితీ ఏంటంటే మద్యం మీద ట్యాక్స్ పెంచి ఆ డబ్బులు తీసుకొచ్చి రైతులకు ఇవ్వడం అనేది. సో ఇవి ఏ రకంగా చూసినా కూడా ఇది మంచి పద్ధతి కాదు. ఇంకొక విషయం, పోయిన ప్రభుత్వం విడతల వారీగా 1 లక్ష రూపాయల లోపు రుణమాఫీ చేసిండ్రు. అయితే రైతులు మర్చిపోయినరు. కానీ ఆయనకు రైతులు ఓట్లేసి ఆయన గెలిపించలే. ఎందుకంటే ఆయన చేసిన అక్రమాలు అన్యాయాలు అన్నీ ప్రజలు చూసింది కాబట్టి. ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రుణమాఫీ కోసం ఇంకా వీళ్ళ అడ్డదారులు ఏమేమి తొక్కాలని చెప్పి ఆలోచిస్తున్నారు. అది కూడా ఓకే అందాం, మనం రైతులు బాగుపడతారనుకుందాం, సరే రుణమాఫీ చేద్దాం, ఇప్పుడు చేయాలని సంకల్పం వచ్చింది, మంచిదే. అయితే ఇక్కడ వాళ్ళు ఏం ఆలోచించాలంటే ఇలాంటి భూములు అమ్మకుండా, ఈ పన్నులు పెంచకుండా వేరే రకంగా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గత ప్రభుత్వం, గత నాయకుడు, రాజకీయ నాయకులు సంపాదించిన సొమ్ము ఉంది కదా, దాన్ని రికవరీ చేసి ఆ డబ్బుల్ని రైతులకు ఇవ్వచ్చు, అదొక పద్ధతి. కానీ అది ఇవాళ ప్రభుత్వం చేస్తుందా? అంత దమ్ముందా? అంత ధైర్యం ఉందా? అది కూడా మనకు అసలు పక్కన పెడదాం. సరిగా తప్పనిసరి పరిస్థితుల్లో రైతుకు రుణమాఫీ చేయాలనుకుందాం. చేయాలనుకున్నప్పుడు దానికి కొన్ని గైడ్ లైన్స్ ఉంచాలి. గైడ్ లైన్స్ అంటే ఎట్లా అంటే మరీ పెద్ద రైతులకు కాకుండా చిన్న రైతులకి, మళ్ళీ ఇంకొకటి పెడుతున్నారు, చిన్న రైతులకి ఈ రుణమాఫీ చేస్తే అది ఎంతో కొంత మేలు జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ 10 ఎకరాలు ఉన్నోనికి రుణమాఫీ చేయకుండా మినిమం 5 ఎకరాలు, ఇవాళ 5 ఎకరాలు అనేది కామన్ అయిపోయింది. ఎందుకంటే తల్లిదండ్రుల నుంచి వచ్చిన ఆస్తో లేకుంటే వీళ్ళు కష్టపడుకున్న ఆస్తో 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకి రుణమాఫీ కంపల్సరీ చేయాల్సిన అవసరం ప్రస్తుత పరిస్థితిలో ఉన్నది. ఇంకొక పాయింట్, ఇది ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోళ్ళ ఇన్కమ్ ట్యాక్స్ ఇవాళ ప్రతి ఒక్కరు కడుతున్నాడు. ఎందుకంటే రైతులు కూడా చాలామంది ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు నిజమైన డబ్బుని ఇన్కమ్ ట్యాక్స్ కట్టడం లేదు వాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్ లోన్ తీసుకోవాలనుకోండి, గృహం కట్టుకోవాలనుకోండి, ఇల్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళకు లోన్ తీసుకోవాలనుకుంటే నీకు ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినట్టు చూపించాలి. అదొకటి. తర్వాత ఏదైనా వెహికల్ కొనాలనుకోండి దానికోసం, ట్రాక్టర్ కొనాలనుకోండి దానికోసం, ఏ దానికైనా కూడా ప్రతి దానికి లింకప్ అయి ఉంటుంది ఇన్కమ్ ట్యాక్స్ అన్నది. సో వాళ్ళు ఇన్కమ్ చూపించుకోవడానికోసం అన్న పెడతారు. సో అది కూడా మంచి పద్ధతి కాదు. 5 ఎకరాల లోపలకి ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఎత్తేసేసేయాలి.
తర్వాత 2 లక్షల రుణమాఫీ అనేది కూడా ఇది పెద్ద అమౌంట్ కాబట్టి 2 లక్షలు కూడా అవసరం లేదు, 1 లక్ష రూపాయల లోపల చేస్తే బాగుంటుంది. ఇది ప్రభుత్వానికి మంచి సూచన. ఎవరైనా ప్రభుత్వ పెద్దలు ఈ వీడియో కనుక చూస్తే మేధావులతో ఆలోచించి ప్రజలకు మంచి చేయాలని ఉద్దేశం కొద్ది ఉంటే మాత్రం 1,00,000 రూపాయల లోపు రుణాన్ని మాఫీ చేయండి. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా మాఫీ చేయండి. 5 ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు మాత్రమే మాఫీ చేయండి. ఈ మూడింటిని ప్రధానంగా దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. ప్రభుత్వ భూములు కూడా అమ్మొద్దు, అదొక పాయింట్. తర్వాత ట్యాక్సులు కూడా పెంచొద్దు, అదొక పాయింట్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా మళ్ళొక్కసారి గుర్తు చేయడం ఏంటంటే, ఎవడైతే గత తెలంగాణ వచ్చిన తర్వాత 9.5 ఏళ్ల లోపల అక్రమాస్తులు సంపాదించిన వాడిని జుట్టుబట్టి ఈడ్చుకొచ్చి ఆ ఆస్తి జప్తు చేసి ప్రజలకు రుణమాఫీ లాంటి ఇట్లాంటి వాటికి పంచుతారని చెప్పేసి ప్రజలు అనుకున్న మాట నేను నా ద్వారా మీ ముందుకు తీసుకొస్తున్నాను. జై తెలంగాణ, జై భారత్, నమస్తే.